నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలపై వచ్చిన వారికి పరిష్కారం చూపాలని, నిర్ణీత సమయంలో అర్జీలన్నీ పరిష్కరించాలని, అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని, పెండింగ్ లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. మొదటగా సిబ్బంది స్క్రూటినీ చేసి ఎస్పీ దగ్గరకు సమాచారాన్ని పంపారు. ఈ సందర్భంగా బాధితులు ఎస్పీతో ముఖాముఖి మాట్లాడారు. నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ గ్రీవెన్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ సమస్యలపై వచ్చిన వారికి పరిష్కారం చూపాలని, నిర్ణీత సమయంలో అర్జీలన్నీ పరిష్కరించాలని, అనేక సమస్యలు పెండింగ్ లో ఉన్నాయని, పెండింగ్ లో ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. మొదటగా సిబ్బంది స్క్రూటినీ చేసి ఎస్పీ దగ్గరకు సమాచారాన్ని పంపారు. ఈ సందర్భంగా బాధితులు ఎస్పీతో ముఖాముఖి మాట్లాడారు.